మరువలేదయ్యా. మౌనములో గానము నీవే, దుఃఖంలో ఓదార్పు నీవే, ఒంటరిలో తోడు నీవే నా యేసయ్యా. మౌనములో గానము నీవే, దుఃఖములో ఓదార్పు నీవే, ఒంటరిలో తోడు నీవే నా యేసయ్యా. అన్ని వేళ అండా కన్న తండ్రి నీవేనయ్యా. అన్ని వేళ అండా దండా కన్న తండ్రి నీవేనయ్యా. కష్టాలన్నీ దీవెనగా మార్చువాడవు నీవయ్యా. కష్టాలన్నీ దీవెనగా మార్చువాడవు నీవయ్యా. దిగులేమి లేదయ్యా నాకు ఉండగా, దిగులేమి లేదయ్యా నాకు ఉండగా, నన్ను పిలిచిన నజరేయుడా ఏనాడైనా మరువలేదయ్యా. నన్ను పిలిచిన నజరేయుడా ఏనాడైనా మరువలేదయ్యా. హల్లెలూయా.
మంచిది. మరి ఇంకెవరైనా పాడాల్సిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మంచిది. మరి ఆలోపు ఒక ప్రార్థన చేసుకుందాం. మరి సభల కొరకు ప్రార్థన చేసుకుందాం. ఇంకా రావాల్సిన వారు అనేకులు ఉంచున్నారు. మరి వారి కొరకు దేవుడు వారందరినీ మరి ఆయా ప్రాంతాల్లోంచి మరి బ్రాంచ్ సంఘాల్లో నుంచి ఇంకా రావాల్సిన వారు ఉంచున్నారు. వారందరినీ దేవుడు సకాలంగా నడిపించులాగున ఈ మూడు రోజులు దేవుడు వాతావరణంలో చక్కగా అనుకూలపరచులాగున ప్రార్థన చేసుకుందాం. మరి ఎంకే జో ప్రార్థనలో నడిపిస్తూ ఉంటారు. మనము ముందుకు కొనసాగుదాం. ఇంకెవరైనా స్పెషల్గా మేము పాడుతాం అనుకున్నవారు ఈ ప్రార్థన అయిపోయేలోపు మీ పేర్లు నాకు తెలియజేయండి దయచేసి, ఎందుకంటే సమయం ఉంది. మేము పాడతాం అనుకునేవారు మిమ్మల్ని నేను ఇక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటాను. మిమ్మల్ని నేను ఇక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటాను.
ప్రార్థన చేయండి. నాయన, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. మరి ఎన్నో రోజుల నుంచి ప్రార్థించిన ఫలితంగా తండ్రి ఈ రోజు నుంచి కూడికలు జరుగుటకు ఇచ్చిన కృపకై కూడా నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. ముఖ్యంగా నాయన మంచి వాతావరణం అనుగ్రహించండి తండ్రి. వర్షం లేకుండా తండ్రి నాయన నీవే వర్షాన్ని నీవే ఆపుమయ్యా. మరి వచ్చేవారికి అందరికి అనుకూలపరచు తండ్రి నాయన. ఈరోజు సాయంకాల సమయం నుంచి మరి మీటింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మరి మేము ఈరోజు ఆరాధించుకోవడానికి ఇచ్చిన కృపకై స్తోత్రములు, మంచి వాతావరణం ఇచ్చినందుకు స్తోత్రములు. మరి వచ్చేవారిని కూడా నీవే నడిపించము. మరి రేపు ఎల్లుండి టూ డేస్ నాయన మరి నీకు గొప్ప కార్యం జరిగించుమయ్యా. నీ పాదాలకు వందనాలు.